నమస్తే, welcome to Vennela Flutes. Vennela Flutes ఉధృతంగా వీడియోస్ చేస్తున్నామండి. ఈ మధ్య కంటిన్యూగా వీడియోస్ చేస్తున్నాను. మీరు లైక్ చేసి కామెంట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఈ ఫ్లూట్స్ వచ్చేసి వైజాగ్ వెళ్తున్నాయి. సారు నాయుడు సారు వైజాగ్లో ఉంటారు. సారు ఫ్లూట్స్ మూడు ఆర్డర్ ఇచ్చారు. ఒకటి ఏ బేస్, ఒకటి సి మిడిల్, ఒకటి డి షార్ప్. ఫ్లూట్స్ మూడు. మీరు లైక్ చేసి కామెంట్ చేస్తే నా వీడియో ముందుకెళ్తూ ఉంది. అంటే కొత్త వాళ్ళకు ఫార్వర్డ్ అవుతుంది. తెలుగువాడు చేసే ఫ్లూటు ఇంకా కొత్త వాళ్ళకు రీచ్ కావాలని కోరుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి flutes. Thank you very much. Like చేసిన వాళ్ళ వాళ్ళందరికీ వాళ్ళ హృదయపూర్వకంగా వాళ్ళకు ధన్యవాదాలు చెప్తున్నా, ఎవరైతే లైక్ చేసినారో. ఫ్లూట్స్ తాన్పురం నేను ప్లే చేస్తానండి. ఏ బేస్ అండి ముందుగా. నెక్స్ట్ సి మిడిల్ అండి. డి షార్ప్ అండి ఫైనల్గా.
ఈ విధంగా ఉన్నాయండి. తానుపురకు శృతిలో స్కేల్కు అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. ఇది స్కేల్ అండి. ఇక్కడ ట్యూనర్ ఉంటుందండి, ట్యూనర్ ఉంటుంది. తానుపుర ఒరిజినల్ రేడియల్ తాన్పుర మూడు దానిలో చెక్ చేస్తున్నాను. సరిగమలు స్కేల్ ఏది పలుకుతుంది, సరిగమలో చూస్తున్నాను, వెస్టర్న్లో ఇంగ్లీష్లో చూస్తున్నాను. తాన్పురాకు మన సం మన లోకల్ అంటే ఇండియా సంప్రదాయం ప్రకారం, భారతదేశ పాశ్చాత్య సంగీతం ప్రకారం తాన్పుర శృతికి కరెక్ట్ సెట్ అవుతుంది. తర్వాత స్కేలు ఇది మ్యాచ్ అవుతుంది. ఇది ఇది మ్యాచ్ సరిగమలు ఏం పలుకుతుందో తెలుస్తుంది. జస్ట్ ఇది ఏ అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ చూపిస్తుంది ఏ స్కేల్ అనేది. ఇది వచ్చేసి కార్ కార్గ్ ఇది. Thank you very much. ఈ ఫ్లూట్స్ కావాలన్న వాళ్ళు కాల్ చేయొచ్చు. Seven eight one five eight one two three two six ఈ నెంబర్ కాల్ చేసి మీరు ఆర్డర్ ఇవ్వచ్చు. ధన్యవాదాలు.